ఫర్లెస్ లక్ష్మి అండ్ రాజు వర్ క్లాస్మేట్స్ ఇన్ అర్ఫుల్ విలేజ్ స్కూల్ లక్ష్మి రాజు ఒక ఆనందకరమైన పల్లెటూరి బడిలో కలిసి చదువుకుంటున్నారు వన్ డే ద టీచర్ గేవ్ హోంవర్క్ టు ఆల్ ద చిల్డ్రన్ ఒకరోజు టీచర్ పిల్లలందరికీ హోంవర్క్ ఇచ్చారు లక్ష్మీ కంప్లీటెడ్ హోంవర్క్ సిన్సియర్లీ రాజు ఫర్ గాట్ టు ఇన్స్టెడ్ లక్ష్మి తన హోంవర్క్ శ్రద్ధగా పూర్తి చేసింది రాజు చేయటం మర్చిపోయి ఆడుకున్నాడు ద నెక్స్ట్ మార్నింగ్ రాజు లైట్ టు ద టీచర్ సేయింగ్ హీ లాస్ట్ హిజ్ నోట్బుక్ మరుసటి రోజు ఉదయం రాజు తన నోట్బుక్ పోయిందని టీచర్తో అబద్ధం చెప్పాడు ద టీచర్ లుక్ డౌట్ఫుల్ అండ్ రాజు ఫెల్ట్ నాట్ ఆఫ్ ఫియర్ ఇన్ హిస్ స్టమక్ టీచర్ అనుమానంగా చూస్తుంటే రాజు కడుపులో భయం మొదలైంది లక్ష్మి కాన్ఫిడెంట్లీ సబ్మిటెడ్ హర్ హోంవర్క్ స్మైలింగ్ విత్ నో ఫియర్ లక్ష్మి ఎలాంటి భయం లేకుండా నవ్వుతూ ధైర్యంగా తన హోంవర్క్ ను ఇచ్చింది లేటర్ రాజు హిట్ బిహైండ్ ద ట్రీ వరిడ్ ద టీచర్ మైట్ ఫైండ్ అవుట్ ద ట్రూత్ తర్వాత టీచర్ నిజం కనిపెడతారేమోనని రాజు ఒక చెట్టు వెనుక దాక్కున్నాడు ఇన్ క్లాస్ ద టీచర్ జెంట్లీ ఎక్స్ప్లెయిన్డ్ ఆనెస్టీ బ్రింగ్స్ కరేజ్ లైస్ బ్రింగ్ ఫియర్ క్లాసులో టీచర్ మెల్లగా వివరించారు నిజాయితీ ధైర్యాన్ని ఇస్తుంది అబద్ధం భయాన్ని కలిగిస్తుంది హియరింగ్ దిస్ రాజు అడ్మిటెడ్ హిస్ మిస్టేక్ అపోలజైస్డ్ అండ్ ప్రామిస్ టు బి ట్రూత్ఫుల్ అది విన్న రాజు తన తప్పును ఒప్పుకుని క్షమించమని అడిగి ఇకపై నిజాయితీగా ఉంటానని మాట ఇచ్చాడు ఫ్రం దెన్ ఆన్ రాజు డిడ్ హిజ్ హోంవర్క్ రెగ్యులర్లీ అండ్ ఫెల్ట్ హ్యాపీయర్ అండ్ మోర్ కాన్ఫిడెంట్ నుండి రాజు తన హోంవర్క్ ను క్రమం తప్పకుండా చేస్తూ సంతోషంగా ధైర్యంగా ఉన్నాడు లక్ష్మి అండ్ రాజు బికెమ్ గుడ్ ఫ్రెండ్స్ వాకింగ్ హోమ్ టుగెదర్ హ్యాపీ అండ్ ఫియర్లెస్ లక్ష్మి రాజు మంచి స్నేహితులయ్యారు కలిసి సంతోషంగా భయం లేకుండా ఇంటికి నడిచి వెళ్తున్నారు నిజాయితీ ఉన్నవాడికి భయం ఉండదు అండ్ హానెస్ట్ పర్సన్ హ్యాస్ నో ఫియర్